పరిటాల కుటుంబం తీరు తెలుగుదేశం పార్టీలో ఉత్కంఠ రేపుతోంది. ధర్మవరం సీటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు పరిటాల శ్రీరామ్. పొత్తులో సీటు ఎవరికన్నా దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. అయితే paritala sunitha, paritala sriram ప్రస్తుతం మౌనంగా ఉంటున్నారు. అభ్యర్థి ప్రకటన వరకు వేచి చూసే ధోరణి కనబడుతోంది. తమకు ఇస్తే ఓకే, లేదంటే తమకు అనుకూలమైన వారికి సీటు ఇవ్వాలంటూ పరిటాల కుటుంబం పట్టుబడుతోంది. ఒకవేళ మరొకరికి సీటు ఇస్తే శ్రీరామ్ ఏం చేస్తారన్న దానిపై ఉత్కంఠ సాగుతోంది. శ్రీరామ్కు సీటు రాకపోతే సునీత రియాక్షన్ ఎలా ఉండబోతుంది? అసలు శ్రీరామ్ రాజకీయ భవిష్యత్తుపై పరిటాల వర్గంలో టెన్షన్ నెలకొంది. మొత్తం మీద పరిటాల కుటుంబం తీరు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఆసక్తికరంగా మారుతోంది. అభ్యర్థి ప్రకటన వరకు వేచి చూసే ధోరణి కనిపిస్తోంది. పొత్తులో భాగంగా ధర్మవరం సీటు కోసం పరిటాల శ్రీరామ్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే సీటు ఎవరికన్న దానిపై ఇంకా క్లారిటీ రావడం లేదు. దీంతో పరిటాల కుటుంబం మౌనం వహిస్తోంది. అయితే ఈ మౌనం వ్యూహాత్మకమేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. అభ్యర్థి ప్రకటన వరకు వేచి చూసే ధోరణి కనిపిస్తోంది. తమకు ఇస్తే ఓకే, లేదంటే తమకు అనుకూలమైన వారికి సీటు ఇవ్వాలంటూ కూడా పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ పరిటాల శ్రీరామ్కు సీటు దక్కపోతే ఏం చేస్తారు? తెలుగుదేశం పార్టీలో ఏం జరగబోతుందనే ఉత్కంఠ అయితే నెలకొంది. పరిటాల శ్రీరామ్ రాజకీయ భవిష్యత్ ఏంటనే అయోమయం కూడా పార్టీ క్యాడర్లో టెన్షన్ నెలకొన్న పరిస్థితి. ఎస్, కృష్ణమోహన్ జాయిన్ అవుతున్నారు లైవ్లో. కృష్ణమోహన్, ముఖ్యంగా ధర్మవరం సీటుకు సంబంధించి పరిటాల కుటుంబం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వీళ్ళ ఫ్యామిలీ తీరు టీడీపీలో చాలా ఉత్కంఠ రేపుతోంది. ఏం జరగబోతుంది? పొత్తులో భాగంగా ధర్మవరం సీటు మిత్రపక్షాలకు కేటాయిస్తారా, లేదంటే వాళ్ళు ఆశించినట్టుగానే పరిటాల శ్రీరామ్కు దక్కబోతుందా? దక్కపోతే ఏం జరగబోతుంది?
ఎస్ రామ్దాస్, మొత్తం మీద అయితే అనంతపూర్ జిల్లాలో ఉన్న పరిటాల ఫ్యామిలీ రియాక్షన్స్ ఈరోజు టీడీపీలో కొంత కలవరపాటుకు గురి చేస్తున్న పరిస్థితి. కారణం ఏంటంటే ఆల్రెడీ రాప్తాడు సీటు పరిటాల సునీతకు మొదటి లిస్టులోనే ప్రకటించినప్పటికీ రాప్తాడు నుంచి సునీత ఇప్పటి వరకు బయటకు వచ్చి అక్కడ తన ప్రచార కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఇతర విషయాన్ని ఆమె పెద్దగా స్పందించట్లేదు. మరోవైపు ధర్మవరం సీటు కూడా పరిటాల శ్రీరామ్కి అడిగారు. శ్రీరామ్ చాలా కాలంగా ధర్మవరంలో ఉంటూ ధర్మవరం సీటు తనకే వస్తుందని ఒక ప్రయత్నం అయితే చేశారు. అంటే ఎప్పుడైతే రాజకీయ కుటుంబాలకి 2 సీట్లు ఇవ్వము అని చెప్పారు, ఆ సీట్ల నేపథ్యంలోనే ఇప్పుడు ఆ పంచాయతీ పేరు మీదనే ఇప్పుడు ధర్మవరం సీటు పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళింది. అయితే అక్కడ బీజేపీకి వరదాపురం సూరి పేరు చివరి మినిట్ వరకు, చివరి నిమిషం వరకు వరదాపురం సూరి ఆయన పేరే వస్తూ వచ్చింది. అయితే పరిటాల కుటుంబీకులు ఇటీవల బీజేపీ పెద్దల్ని కలిశారు, చాలా క్లియర్గా ఒక మాట చెప్పారు. వరదాపురం సూరి కాకుండా వేరే ఎవరికి సీట్ ఇచ్చినా సరే మేము అక్కడ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ పరిటాల కుటుంబం చెప్పింది. టీడీపీ నేతలు కూడా అదే చెప్పారు. అందుకనే భాగంగా అసలు ఆ సీటు మీద ఒక క్లారిటీ వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఏమీ చేయడం లేదు. అంటే తన రాజకీయ ప్రచారం కావచ్చు, లేకపోతే ఇతర విషయాల మీద స్పీడ్గా రావట్లేదు. ఎందుకో అనంతపురం జిల్లాలో గడిచిన 15 రోజులుగా పరిటాల కుటుంబం మౌనం వహిస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఒకటే, ధర్మవరం సీటు. ధర్మవరం సీటు వరదాపురం సూరికి కాకుండా వేరే ఎవరికి ఇచ్చినా సరే మాకు ఓకే అనేది తెలుగుదేశానికి చెప్పారు. అలాగే ధర్మవరం అక్కడ ఉన్న బీజేపీ పెద్దలు కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు వరదాపురం సూరి సీటు కాదని అక్కడ సత్యకుమార్ పేరు వినిపిస్తుంది. సత్యకుమార్కి అక్కడ సీట్ ఇస్తే వరదాపురం సూరి వాళ్ళు, సూరి పరిస్థితి ఏంటి? సూరి ఆయన కూడా బీజేపీలో కొంతకాలంగా ఉన్నారు, బీజేపీ నుంచి తాను సీటు ఆకర్షిస్తున్నారు. మరి సూరి ఏం చేయాలి? ఒకవేళ సూరికి సీటు కాదని సత్యకుమార్కి సీట్ ఇస్తే పరిటాల కుటుంబం సత్యకుమార్కి సపోర్ట్ చేస్తుందా? తను బీజేపీ పెద్దలకు చెప్పినట్టుగా ఆ హామీని నెరవేరుస్తారా? ఇవన్నీ అంశాలని కొంత చర్చలో ఉంది. ఇప్పటికే ఈ వ్యవహారం మీద అనంతపురం జిల్లాలో పరిటాల కుటుంబం మౌనం వహించడం వెనకాల అసలు ఏంటి? వాళ్ళు ఊహాత్మకంగా రెండు సీట్ల మీద దృష్టి పెట్టారా, లేదు ఒక సీటు మీదనే ఉంటారా, లేదు రాప్తాడు వరకే పరిమితం అవుతారా? ముందు సూర్యుని చెక్ పెట్టి ఆ తర్వాత సత్యకుమార్ పేరుని తీసుకుని వచ్చి తర్వాత వీళ్ళు పరిటాల సూరి వాళ్ళు ఎంటర్ అవ్వాలనుకుంటారా? ఇట్లాంటి అంశాలు అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల స్థానాలు బహుశా ఈరోజు రేపట్లోనే ఫైనల్ అయ్యే లిస్టు కనపడుతున్న నేపథ్యంలో ఈ 2-3 రోజుల్లో ఆ పరిటాల కుటుంబానికి సంబంధించిన వ్యవహార శైలి బయటపడే పరిస్థితి ఉంది. ఏం జరగబోతుంది అనే అంశం మీద కొంత చర్చ. అనంతపురం జిల్లాలో మాత్రం టీడీపీ క్యాడర్లో కొంత పరిటాల కుటుంబం యాక్టివ్గా లేకపోవడం, గడిచిన కొంతకాలంగా వ్యూహంగా మౌనంగా ఉండడం, ఇది వ్యూహంలో భాగమా? ఇది ఎన్ని రోజులు ఉంటారు? సో తర్వాత యాక్టివ్గా ఎప్పుడో అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే వీటన్నిటికీ ఒకటే మూల కారణం కనపడుతుంది, ధర్మవరం సీటు. ధర్మవరం సీటు సూరికి మొదటి నుంచి చెప్పారు, తర్వాత లాస్ట్ మినిట్లో సత్యకుమార్ పేరు వచ్చింది. సత్యకుమార్కి మరి సహకరిస్తారా లేదా, లేదు సూరి ఈ విషయంలో ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ అంశాల మీద కొంత చర్చ అయితే జరుగుతుంది.
రైట్, అయితే కృష్ణమోహన్, తమకు ఇస్తే ఓకే, లేదంటే తమకు అనుకూలమైన వారికే సీటు ఇవ్వాలని పట్టుబడుతున్నారు.
చూడాలి ఏ విధంగా అనంతపురంలో పరిటాల.
ఒకవేళ మరి పరిటాల ఫ్యామిలీకి కనుక ఈ సీటు దక్కపోతే వాళ్ళ రియాక్షన్ ఏ రకంగా ఉండబోతుంది?
అంటే బేసిక్గా ఒక సీట్ అయితే, అంటే రాప్తాడుకు సంబంధించిన సీట్ అయితే పరిటాల సునీతకు కన్ఫర్మ్ చేశారు, దాంట్లో నో ఇష్యూ, వాళ్ళకేమి వేరే అభ్యంతరం లేదు. ఓన్లీ ధర్మవరం సీటు పరిటాల శ్రీరామ్కి అనుకుంటున్నారు. శ్రీరామ్ అక్కడి నుంచి పోటీ చేస్తారని చాలా కాలంగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. అయితే పొత్తులో భాగంగా అది బీజేపీకి వెళ్ళింది. బీజేపీలో వరదాపురం సూరి, గతంలో టీడీపీ నేతగా ఆయన ఉన్నారు, ఆయన వరదాపురం సూరి అక్కడ నుంచి బీజేపీ నేత నుంచి పోటీలో ఉన్నారు. అయితే చివరి నిమిషంలో సూరికి కూడా కాదని సత్యకుమార్ పేరు వినిపించింది. దీనికి గల కారణం పరిటాల కుటుంబం చాలా క్లియర్గా చెప్పింది, మీకు ఇక్కడ కానీ అవసరమైతే ఆ సూరి తప్పితే వేరే ఎవరికైనా సరే మేము బీజేపీ తరఫున ఎవరి క్యాండిడేట్కైనా ఇవ్వండి, మేము పోటీ చేస్తామంటారు. అయినా రేపు నిజంగానే సత్యకుమార్కి అక్కడ సీటు ఇస్తే పరిటాల వర్గం నిజంగానే అక్కడ వర్కౌట్ చేస్తుందా సత్యకుమార్కి అనేది ఒక ప్రశ్న. లేదు ఒక సీటుకి పరిమితం అయితే ఒకవేళ సునీత రాప్తాడు నుంచి పోటీ చేస్తే మరి శ్రీరామ్ పరిస్థితి ఏంటి, శ్రీరామ్ భవిష్యత్తు ఏం చేయాలి? ఇప్పటికే గతంలో పోటీ చేసి ఓడిపోయారు, ఇప్పుడు తిరిగి తను యాక్టివ్ కావాలనుకుంటున్నారు. చాలా స్పీడ్గా గత కొంతకాలంగా ధర్మవరం ఏరియా పూర్తిగా కూడా తన కంట్రోల్కి తెచ్చుకునే ప్రయత్నాన్ని తన అనుచరులతో ధర్మవరంకి ఎంటర్ అయ్యారు. ధర్మవరంలోనే తనకు సీట్ ఇస్తారని గతంలో టీడీపీ నేతలు హామీ ఇచ్చిన నేపథ్యంలో ధర్మవరం మొత్తాన్ని కూడా తన కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం అయితే శ్రీరామ్ చేశారు. కానీ ఇప్పుడు తీరా చివరిలో శ్రీరామ్కి లేదు, పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళిపోతుంది. బీజేపీకి వెళ్ళినప్పుడు బీజేపీలో ఉన్న నేతల్లో వీళ్ళు అనుకున్న పేరు వస్తేనే మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం. కానీ అక్కడ సూరి పేరు మొదట వచ్చింది, సూరికి అయితే మేము చేయమన్నారు. తర్వాత సూర్యుని కాదనుకున్నప్పుడు సత్యకుమార్ తెర మీదకి వచ్చారు. సత్యకుమార్కి ఎంతవరకు వర్కౌట్ చేస్తారు అనే అంశాన్ని కూడా చూడాలి. అయితే ఒకవేళ శ్రీరామ్ నుంచి అంటే రాప్తాడు నుంచి సునీతకు కానీ పోటీ ఒక్కటి సీటే కానీ పరిటాల కుటుంబంలోకి వస్తే మరి శ్రీరామ్ ఏం చేస్తారు? లేదు శ్రీరామ్ని తెర మీదకి తీసుకుని వస్తారా అనే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? దీని వెనకాల ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది కొంత చర్చ అయితే జరుగుతోంది.
Yes,
రామ్దాస్, చూడాలి వాళ్ళ మనసులో ఎప్పుడు ఓపెన్ అవుతారు, ఏ విధంగా 2-3 రోజుల్లోనే ఆహారాన్ని బయటకు వచ్చి మాట్లాడతామని శ్రీరామ్ వర్గీయులు అయితే చెప్తున్నారు. అంటే ఈ బీజేపీ సీటు ఫైనల్ అయిన తర్వాత, ధర్మవరం సీటు ఫైనల్ అయిన తర్వాతనే తన వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది పరిటాల కుటుంబం చెప్పబోతోంది. Ramdas.
right, yes, thanks for the update Krishnamohan. ఇది మొత్తం మీద పరిటాల కుటుంబం తీరైతే ప్రస్తుతం టీడీపీలో ఉత్కంఠ రేపుతోంది, చర్చనీయాంశంగా మారింది. ధర్మవరం సీటు కోసం తీవ్రంగా పట్టుబడుతున్నారు పరిటాల శ్రీరామ్. ఒకవేళ తమకు రాకపోయినా తమకు అనుకూలంగా ఉన్న వారికైనా సీటు కేటాయించాలంటూ అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ పరిటాల శ్రీరామ్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది, ఆయన రాజకీయ భవితవ్యం ఏంటనే చర్చ అయితే ప్రస్తుతం ఆసక్తికరంగా కొనసాగుతున్న పరిస్థితి. అభ్యర్థి ప్రకటన వరకు వేచి చూసే ధోరణి కనిపిస్తుంది. తర్వాత వాళ్ళ కార్యాచరణ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.